హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీకు చిన్న స్నాక్ ఐటెం చెప్తున్నాను. అది ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలిగా ముందుగా చెప్తున్నాను. ముందుగా కొబ్బరి తురుము తీసుకోవాలను. దాని తర్వాత వేరుశనగ గుడ్లు, జీడిపప్పు తీసుకోవాలి. ఈ మూడు మామూలుగా షాలో ఫ్రై చేసుకోవాలి. తర్వాత వాటిలో పంచదార, ఇలాచీ పౌడర్ వేసుకుని కలిపి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా పక్కన పెట్టుకోవాలను. ఈ బ్యాటర్ ఇలా తయారు చేసుకుని అన్నీ కలుపుకుని పక్కన పెట్టుకోవాలను. దాని తర్వాత ప్రాసెస్ మైదా పిండి కలుపుకుని ఇలా చపాతీలా ఒత్తుకుని దాన్ని వాటర్ తీసుకుని వాటర్ ఇలా చుట్టూరు అద్దుకోవాలను.
కాదు,
ఇలా వాటర్ చుట్టూ అద్దుకోవాలను. అద్దుకొని దాని తర్వాత దీంట్లో ఇలా వేసుకుని మీకు కావాల్సినంత వేసుకుని వేసుకుని దాని తర్వాత దాన్ని ఈ విధంగా ర్యాప్ చేసుకోవాలి. ఇదే విధంగా ర్యాప్ చేసుకోవాలి.
మేము కలపమన్నప్పుడు రమ్మంది.
మళ్ళీ మరియు ఇంకోటి చూపిస్తాను చూడండి ఈజీగా. ఇదే చాలా ర్యాప్ చేసి పెట్టుకోవాలి. మళ్ళీ ఇంకోటి చూపిస్తున్నాను చూడండి. ఇంకో చపాతీ తీసుకుని ఇలా మైదా పిండితో కలుపుకుంటాం. ఇలా వాటర్తో దీనికి మీకు బయట చెక్క కూడా దొరుకుతుంది, దాంతో కూడా చేసుకోవచ్చు. ఈసారి వీలైనప్పుడు అది కూడా చూపిస్తాను. వేసుకుని గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. గట్టిగా ప్రెస్ చేసుకోకపోతే ఏమాత్రం ఊడినా ఆయిల్ అంతా పాడైపోతుంది.
మనకు తెలియదు. అది
ఇంకోటి కూడా చూపిస్తున్నాను.
సరిపోతుంది.
ఇలా ప్లేట్లోకి తీసుకుని తరువాత తర్వాత స్టవ్ మీద బాండీ పెట్టుకుని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం చేసుకున్న వాటిని అలా నూనెలో వేసుకోవాలి. నూనెలో వేసుకుని నెమ్మదిగా సిమ్లోనే వేపుకోవాలి, హైలో పెట్టుకోకూడదు. గోల్డెన్ ఫ్రై వచ్చే వరకు వేపుకోవాలి. గోల్డెన్ ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా బౌల్లోకి తీసుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీగా చేసుకునే కజ్జికాయ రెసిపీ రెడీ అయ్యిందండి. మీకు కనుక మా వీడియో కనుక నచ్చినట్లయితే please like, share, comment, subscribe my channel Ramesh Manju's World. Thank you all. Bye bye.